V K R T V, V K R voice ఇదే నిజం. స్పీకర్ సార్ gaddamprasadkumar నిన్న ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చాలా స్పష్టంగా ఇంటర్వ్యూ చాలా అద్భుతంగా ఉంది అనొచ్చు. ఆయన ఏమంటాడంటే, యాంకర్ అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా ఆయన ఒక మాట అన్నాడు, అద్భుతమైన మాట, మామూలుగా కాదు. ఏమంటాడంటే, వాస్తవానికి ఎవరైతే ఈ పార్టీ మారేటటువంటి వాళ్ళు ఉన్నారో, ఈ జంపు జలానీలు ఉన్నారో, అంటే పార్టీ మారడం అనేటటువంటిది అది మంచిది కాదు, అది ఎవరైనా సరే చేర్చుకోవడం అనేటటువంటిది అది మంచిది కాదు, అంటే వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి కూడా ఇది వర్తిస్తుంది అనేటటువంటి మాట తను మాట్లాడాడు. ఎందుకంటే నిజంగా అలాంటి వాళ్ళు ఉండాలి రాజకీయ నాయకులు. వాస్తవానికి మనకు సుప్రీంకోర్టు కానీ లేదా సెంట్రల్లో ఏదైనా ఒక జీవో రావాలి, ఎవరైనా ఏ పార్టీలో గెలిస్తే అదే పార్టీలో ఉండాలి. అలాంటి జీవో వస్తే ఇటు సమాజానికి బాగుంటుంది, ఆరోగ్యకరంగా ఉంటుంది, అదేవిధంగా పార్టీలకు కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇవన్నీ విమర్శలు, సద్విమర్శలు, రకరకాల తిట్టుళ్ళు ఇవన్నీ ఉండవు. నేనేం చెప్తానంటే, ఏదైతే స్పీకర్ సార్ మాట్లాడిండో దాన్ని అక్షర సత్యం, నిజము, దాన్ని ఇంప్లిమెంట్ చేయవలసినటువంటి బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వాల మీద కావచ్చు, లేకుంటే సెంట్రల్ గవర్నమెంట్ మీద స్పష్టంగా ఉంది. అలా చేస్తే ఈ రాకపోకలు అనేటటువంటి జరగవు. ఈ రాకపోకల వల్ల అనేక నష్టాలు జరుగుతూ ఉన్నాయి, పార్టీలలో గొడవలు జరుగుతూ ఉన్నాయి, పార్టీలో అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్లకు అన్యాయం జరుగుతూ ఉన్నది. మొత్తము ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలో ఆ పార్టీలోకి రావడం అనేటటువంటిది ఇది నీచ సంస్కృతి. దీనివల్ల ఇరవై ఏండ్లు, ముప్పై ఏండ్లు, నలభై ఏండ్లు అయినా వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళే ఉండి రాజకీయం చేయడానికి, నాయకులుగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మిగతా వాళ్లకు అవకాశం ఉండేటటువంటి అవకాశం లేదు, అవకాశం లేనటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఈ సంస్కృతి నుంచి ఖచ్చితంగా ఒక జీవో తీసుకొచ్చి ఆ జీవోను ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్ మీద ఉన్నది. దయచేసి ఇది మంచిది కాదు, ఇది మరీ ఎక్కువ ఈ తెలంగాణలో ఉన్నది, ఇది మానుకోవాలా. ఎందుకంటే అది విష సంస్కృతికి వస్తుంది, విష సంస్కృతితో సమానం. ఎందుకంటే దానివల్ల విపరీతమైనటువంటి అనార్థాలు జరిగేటటువంటి అవకాశం ఉన్నది, పార్టీ కూడా దెబ్బతినేటటువంటి అవకాశం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి సోనియా గాంధీ గారికి కానీ రాహుల్ గాంధీ గారికి కానీ విన్నవించేది ఏంటంటే, ఇలాంటి సంస్కృతిని ఎంకరేజ్ చేస్తే అది మొదటి నుంచి ఉండొచ్చు, కానీ ఆ సంస్కృతిని మొత్తం మటుమాయం చేస్తే ఖచ్చితంగా పార్టీ అభివృద్ధికి దోహదం చెందుతుంది, ఖచ్చితంగా పార్టీ అభివృద్ధి చెందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక వాళ్ళు చేసిండ్రు కదా మేము కూడా చేస్తామనేటటువంటి ధోరణిని ఈ పార్టీలు, సెంట్రల్ పార్టీలు విడనాడాలని కోరుతూ, గడ్డం ప్రసాద్ సారు స్పీకర్, తెలంగాణ స్పీకర్ గారు చెప్పినటువంటి మాటలతో ఏకీభవిస్తూ అద్భుతమైనటువంటి ఇంటర్వ్యూ ఇచ్చాడు, నిజమైనటువంటి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆయనకు కృతజ్ఞతలు. డెఫినెట్గా ప్రతి రాజకీయ నాయకుడు ఆయన ఆలోచించే విధంగా ఆలోచించాల్సింది ఆలోచించవలసిందిగా కోరుతూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. మీకోసమే నేను, నా కోసమే మీరు. జై తెలంగాణ, జై జై తెలంగాణ.